వాతావరణంలో అనూహ్య మార్పులు, నిన్నటి వరకు ఎండ వేడికి భగభగలు ఇవన్నీ చవి చూసిన ప్రజానికం ఇప్పుడు చల్లటి చల్లటి వాతావరణాన్ని చూస్తున్నారు. నిజంగా Monsoons తెలంగాణలో పూర్తిగా వ్యాపించినాయా? ఏంటి పరిస్థితి? వర్షాలు ఎప్పటి నుంచి మొదలవుతాయి? ఈ చల్లబడ్డ వాతావరణం ఉంటుందా? మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరుగుతాయా? తెలుసుకుందాం. మేడం చెప్పండి, Monsoons వచ్చాయా? చల్లటి కబురు వినిపిస్తున్నారా తెలంగాణ ప్రజలకి?
మనకి 3వ తేదీనే దాదాపుగా దక్షిణ తెలంగాణ అంచులైన జోగులాంబ గద్వాల, నల్గొండ వరకు చేరుకోవడం జరిగింది రుతుపవనాలు అనేవి. ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే దాదాపుగా మెదక్, భద్రాద్రి, కొత్తగూడెం పరిసర ప్రాంతాల వరకు కూడా మనకి ఈ రుతుపవనాలు అయితే చేరుకోవడం జరిగింది. మరో 2 రోజులు అంటే 10, 11వ తేదీ లోపల మొత్తం రాష్ట్రం మొత్తం మీదుగా చేరుకునే అవకాశం అయితే ఉంది. అప్పటిలోపు మనకి ముఖ్యంగా దీంతో పాటుగా రుతుపవనాలతో పాటుగా మనకి ఈ ఉపరితల ఆవర్తనాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఈ ఉపరితల ఆవర్తనాల ప్రభావం వల్ల రాష్ట్రం మొత్తం మీదుగా మేఘావృతమైన వాతావరణం ఉంటూనే దక్షిణ మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాలకి మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదవుతూ వస్తుంది. గత 3 రోజులుగా చూసుకున్నట్లయితే దాదాపుగా దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా ఈశాన్య తెలంగాణ జిల్లాలైన జనగాం, మహబూబాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా సాధారణం కంటే అధికంగా అంటే మనకి సాధారణ వర్షపాతంతో పాటుగా ఒక మోస్తరు వర్షంతో పాటు భారీ వర్షపాతం కూడా నమోదవడం అయితే జరిగింది. ఇదే విధమైన వాతావరణం మనకి మరో 2 రోజులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఉష్ణోగ్రతలు మనం చూసాం 45, 46, 47, 48. ఆ ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఇక గ్రాడ్యువల్గా తగ్గుముఖం పట్టి Monsoons పూర్తిగా విస్తరించి వర్షాలు పడే అవకాశం ఉంది.
ప్రస్తుతానికైతే ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ 40 డిగ్రీలు నమోదవుతున్నప్పటికీ మరో 2 రోజుల్లో పూర్తిగా Monsoon అక్కడికి చేరుకున్న తర్వాత నుంచి మనకి ఉష్ణోగ్రతలు 33 నుంచి 38 డిగ్రీల మధ్య ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి ఒకవేళ అంటే దాదాపుగా 13వ తేదీ వరకు ఇదే విధమైన మేఘావృతమైన వాతావరణం ఉంటూ వర్షపాతం నమోదవుతూ వస్తూ ఉంటుంది. తర్వాత కొద్దిగా లీప్ ఇచ్చినప్పటికీ 20వ తేదీ ఆ సమయంలో ఉష్ణోగ్రతలు అయితే మరింత 45 వరకు చేరుకునే అవకాశం అయితే కనిపించటం లేదు.
మొత్తానికి మన తెలంగాణలో ఏ జిల్లాలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది?
ప్రస్తుతం వరకు చూసుకున్నట్లయితే జోగులాంబ గద్వాల్, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో నమోదవడం అయితే జరిగింది. తర్వాత మరింతగా విస్తరించిన తర్వాత ఉత్తర మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం ఉంది. ఇట్లాంటి జిల్లాలకి ఏమన్నా ప్రికాషనరీ మెజర్స్ ఏమైనా చెప్తున్నారా?
ఇప్పుడు ఇంకా పూర్తిగా ఋతుపవనాలు చేరుకోలేదు కాబట్టి అక్కడక్కడ మనకి ఈ ఉరుముల మెరుపులతో కూడిన వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉంది. దాదాపుగా దక్షిణ తెలంగాణ మరియు ఉత్తర తెలంగాణ జిల్లాలకు కూడా ఈ ఉరుముల మెరుపులతో కూడిన అవకాశం ఉన్నందున ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లోని ముఖ్యంగా ఉరుముల మెరుపులతో పాటు ఈ పిడుగుపాటు కూడా అవకాశం ఉన్నందున అక్కడ అలర్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఆ జిల్లాలకి ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది ఈ థండర్స్టార్మ్ యాక్టివిటీకి.
Thank you madam. అది పరిస్థితి. ఇంకొక 2 రోజుల్లో పూర్తి స్థాయిలో Monsoons తెలంగాణ వ్యాప్తంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ఉష్ణోగ్రతలు గ్రాడ్యువల్గా తగ్గుతాయి, వర్షాలు కూడా అనుకున్న దానికన్నా ఎక్కువగానే కురిసే అవకాశం ఉంది అనే అంశాన్ని వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.